బాలీవుడ్ దిగ్గజ నటులు ముగ్గురు ఖాన్లు ఒకే వేడుకలో కనిపించడమే చాలా అరుదు. అలాంటిది ఈ ముగ్గురు ఒకే స్టేజ్ పై ఒకే పాటకు డాన్స్ చేశారు. ఆస్కార్ విన్నింగ్ నాటు నాటు పాటకు స్టెప్స్ వేశారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ వివాహ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. గుజరాత్లోని జామ్నగర్ మొత్తం సెలబ్రిటీలతో కళకళ్లాడుతుంది. దేశ విదేశాల నుంచి ప్రముఖులు హాజరవుతున్నారు. పాప్ సింగర్ గ్రామీ అవార్డు గ్రహీత రిహాన్నా పాటతో ఈ వేడుకలు ప్రారంభమయ్యాయి. Bollywood stars Aamir Khan, Salman Khan, Shahrukh Khan ముగ్గురు కూడా ఒకే పాటకు డాన్స్ చేశారు. ఆస్కార్ అవార్డు సాధించిన తెలుగు పాట నాటు నాటుకు ముగ్గురు డాన్స్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. ఈ ముగ్గురు స్టార్స్ డాన్స్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. ఈ ఖాన్లను ఒకే స్టేజ్ పైకి తీసుకురావడం బాలీవుడ్ దిగ్గజ నిర్మాతలకు కూడా సాధ్యం కాలేదు అని, కానీ అది ముఖేష్ అంబానీకి మాత్రమే సాధ్యమని అంటున్నారు. అత్యంత వైభవంగా జరుగుతున్న ఈ వేడుకకు బిల్ గేట్స్, మెటా అధినేత మార్క్ జుకర్బర్గ్ సైతం హాజరయ్యారు. బాలీవుడ్ మొత్తం జామ్నగర్లోనే ఉంది. మన టాలీవుడ్ నుంచి కూడా అనేక మంది అతిథులు హాజరయ్యారు. రామ్ చరణ్ ఉపాసన దంపతులు మహేంద్ర సింగ్ ధోనితో కలిసి ఫోటోలు దిగారు. దేశవ్యాప్తంగా ఈ వేడుక ట్రెండ్ అవుతుంది. కుబేరుడి కొడుకు పెళ్ళంటే ఈ మాత్రం ఉండాలి కదా అంటున్నారు నెటిజన్లు.